ఈ అప్లికేషను మనం కొత్త అకౌంట్స్ ఏది ఓపెన్ చేయాలన్నా కూడా ఈ యొక్క అప్లికేషన్ని వాడటం అనేది జరుగుతుంది. అయితే ఈ అప్లికేషన్ ఏ విధంగా ఫిలప్ చేయాలి, మంత్లీ ఇన్కమ్ స్కీమ్కి ఏ విధంగా మనం ఫిలప్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. అయితే ఈ అప్లికేషను ఈ విధంగా మనకి రెండు పేజీలుగా ఉంటుంది. అయితే ఈ రెండు పేజీలని మనం ఏమేమి ఫిలప్ చేయాలి అనేది మనం మొదటి నుంచి పూర్తిగా చూద్దాం. అయితే ఎంఐఎస్కి మనం ఏ విధంగా ఫిలప్ చేయాలి? MIS అంటే మనకి మంత్లీ ఇన్కమ్ స్కీము. దీనికి మనం ఏ విధంగా ఫిలప్ చేయాలి అనే విషయాల్ని మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇక్కడ ఈ పైన ఏదైతే ఇచ్చారో ఇదంతా కూడా ఆఫీస్ యూజ్ చేసుకునేటటువంటి బ్లాంక్స్ అనమాట. అంటే పోస్ట్ ఆఫీసు, ట్రాన్సాక్షను, ఇక్కడ sold ID, date of maturity, ఇక్కడ account number, SIF ID 1, SIF ID 2, SIF ID 3, ఇవన్నీ కూడా ఏంటంటే ఆఫీస్ ఫిలప్ చేసుకుంటుంది. ఇది మనం ఏది ఫిలప్ చేయాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఇక్కడ పోస్ట్ మాస్టర్ అని ఉంది కదా, ఇక్కడ టు the post master అంటే మనం ఎక్కడైతే పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేయాలనుకుంటున్నామో ఆ పోస్ట్ ఆఫీస్ యొక్క నేమ్ అనేది ఇక్కడ రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హెడ్ పోస్ట్ ఆఫీస్ గుంటూరు అని మనం రాసుకుంటాము. పిన్ కోడ్ ఇక్కడ వేస్తాము. ఆ తర్వాత ఇది మనం తీసుకునేది ఒక వ్యక్తి సెల్ఫ్గా తీసుకోవడం కాబట్టి ఒక ఫోటో ఇక్కడ అతికించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే I, we అని ఉంది. ఐ అంటే మనం సింగిల్గా ఓపెన్ చేస్తున్నాం కాబట్టి ఎవరైతే ఓపెన్ చేస్తున్నారో అతని యొక్క పేరు అనేది ఇక్కడ మనం విడివిడి అక్షరాల్లో అంటే పొడి అక్షరాలు క్యాపిటల్ లెటర్స్లో రాయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఏ స్కీమ్స్కి మనం అప్లై చేయాలి అనేది ఇక్కడ ఉంటాయి. ఇక్కడ సేవింగ్స్, ఆర్డి, అలాగే ఇయర్ వైజ్, అలాగే ఇక్కడ MIS, సీనియర్ సిటిజన్స్కి, అలా ప్రావిడెంట్ ఫండ్, తర్వాత ఇక్కడ సుకన్య సమృద్ధి యోజన, ఇట్లాగా మనకి అన్ని రకాల స్కీమ్స్ అనేవి ఇక్కడ ఉండటం జరుగుతుంది. మనం దేనికి ఓపెన్ చేస్తున్నాం అనేది జస్ట్ ఏంటంటే ఇప్పుడు MIS దగ్గర ఒక టిక్ పెట్టేసేసి ఇక్కడ MIS అని చెప్పి రాస్తే సరిపోతుంది. తర్వాత కిందికి వచ్చినట్లయితే ఇక్కడ అడిషనల్ ఫెసిలిటీస్ అవైలబుల్ అని ఉంది కదండి. ఇక్కడ మనకి ఈ బ్లాక్ అనేది మనకి అవసరం లేదు, ఎందుకంటే మన డీటెయిల్స్ అన్నీ కూడా ముందే ఇచ్చి ఉంటాం కాబట్టి, ఎస్బీ అకౌంట్ ఉంటుంది కాబట్టి మనం ఇది దీంతో మనకు పని లేదు. మనం ఓపెన్ చేసేది MIS అకౌంట్ కాబట్టి, అంటే మంత్లీ ఇన్కమ్ స్కీమ్ కాబట్టి. ఇకపోతే ఇక్కడ అకౌంట్ హోల్డర్ టైపు, ఇక్కడ మనం సెల్ఫ్ అంటే మనమే ఓపెన్ చేస్తున్నాం కాబట్టి సెల్ఫ్, ఇది ఒక టిక్ పెడితే సరిపోతుంది. తర్వాత అకౌంట్ టైపు సింగిల్ కాబట్టి మనం సింగిల్ అనేది ఓపెన్ చేస్తాము. తర్వాత దాని కిందికి వచ్చినట్లయితే ఈ యొక్క ఈ బ్లాంక్ అంతా కూడా మనం వదిలేయటమేనండి. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనం అకౌంట్ హోల్డర్ టైప్ అనే దగ్గర మైనర్ త్రూ గార్డియన్ అంటే చిన్నపిల్లలకి ఓపెన్ చేసినప్పుడు ఇది టిక్ పెట్టుకొని అప్పుడు ఈ బ్లాంక్ని మనం ఫిలప్ చేయాల్సి ఉంటుంది. గార్డియన్ ఎవరైతే ఉంటారో వాళ్ళది ఇక్కడ అంతా కూడా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ చిన్నపిల్లలు కాదు కాబట్టి మనం సెల్ఫ్గా ఓపెన్ చేస్తున్నాం కాబట్టి మనం సెల్ఫ్ అని టిక్ పెడితే సరిపోతుంది. అలాగే ఇక్కడ సింగిల్ అని టిక్ పెడితే సరిపోతుంది. అదే జాయింట్ అకౌంట్ అనుకోండి, జాయింట్ అకౌంట్ అయినప్పుడు మనం ఇక్కడ జాయింట్ అకౌంటు ఇక్కడ మనం టిక్ పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇద్దరు అయినప్పుడు మనం జాయింట్ ఏ, జాయింట్ బి ఇద్దరి మీద కాబట్టి ఇలా ఈ రెండు టిక్ పెట్టి చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క కాలమ్స్ అనేవి ఫిలప్ చేయాలి. మనం సింగిల్గా ఓపెన్ చేస్తున్నాం కాబట్టి ఈ రెండు టిక్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని ఈ వదిలేయడమేనండి. తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఎంత అమౌంట్ అనేది ఇక్కడ చేస్తున్నాం, మనం డిపాజిట్ చేస్తున్నాం అనేది ఇక్కడ రాయాలి. ఇక్కడ వచ్చేసరికి మినిమం మనం ఏంటంటే ఒక 1 lakh చేస్తున్నాం అనుకోండి, ఇక్కడ 1 lakh అని రాసేసి ఇక్కడ మనం అక్షరాల్లో మనం 1 lakh అని చెప్పేసి రాయాల్సి ఉంటుందన్నమాట ఇక్కడ. అయితే మనం ఆ 1 lakhని ఏ విధంగా ఇస్తున్నాం అంటే ఏదైనా చెక్కు డీడీ ద్వారా ఇస్తున్నామా ఎట్లాగా అనేది అలా రాయాలి. ఒకవేళ మీరు క్యాష్ కనుక చేసినట్లయితే ఇవి ఫిలప్ చేయాల్సిన పని లేదు. డేట్ కానీ డీడీ కానీ చెక్ నెంబర్ కానీ ఇవి వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీరు క్యాష్ ఇచ్చేస్తారు, సరిపోతుంది. పోతే ఇక్కడ ఈ బ్లాంక్స్ వచ్చేసరికి పర్టికులర్స్, అలాగే first applicant, second applicant, third applicant. అంటే మనం జాయింట్ అకౌంట్ అయినప్పుడు ఫస్ట్ వన్, సెకండ్ వన్ ఇలాగా ఇద్దరి ఫిలప్ చేసుకుంటాం. అలా ముగ్గురున్నా కూడా ముగ్గురి ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మనం సింగిల్గా చేస్తున్నాం కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఫస్ట్ అప్లికెంట్ నేము అంటే ఎవరైతే మనం ఎవరి పేరు మీద అయితే ఓపెన్ చేస్తున్నామో అతని పేరు, తర్వాత సన్ ఆఫా లేదంటే డాటర్ ఆఫా అది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత మేలా ఫీమేలా అనేది రాయాల్సి ఉంటుంది. తర్వాత ఎవరైతే ఖాతా ఓపెన్ చేస్తున్నారో అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ వేయాలి. అలాగే ఆధార్ నంబర్ కూడా వేయాల్సి ఉంటుంది. అతని యొక్క పాన్ నంబర్ కూడా వేయాల్సి ఉంటుంది. సిఫ్ ఐడి అంటే మనకి ఆల్రెడీ ఎస్బీ అకౌంటు సిఫ్ ఐడి ఉంటుందండి. మనం ఎస్బీ అకౌంట్ ఓపెన్ చేస్తాం కాబట్టి సిఫ్ ఐడి ఉంటుంది. అది తీసుకొని మనం అందులో చూస్తే మనకి సిఫ్ ఐడి ఉంటుంది. ఆ నంబర్ ఇక్కడ వేయాలి. తర్వాత వాళ్ళ యొక్క పూర్తి అడ్రస్ అనేది రాయాల్సి ఉంటుంది. పైది కిందది రెండు సేమ్ అయితే మీరు కింద రాసేసినా సరిపోతుంది, ఏదో ఒకటి రాసుకుంటే సరిపోయిద్ది. తర్వాత telephone number or mobile number అన్నారు కాబట్టి ఇక్కడ మొబైల్ నెంబర్ వేస్తే సరిపోతుంది. ఈమెయిల్ ఐడి ఉంటే ఇచ్చేయడమే, లేదంటే వదిలేయటమే దీన్ని. తర్వాత ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ అడిగారు కాబట్టి ఇక్కడ ఏంటి డేట్ ఆఫ్ బర్త్కి ఒకటి, అడ్రస్ ప్రూఫ్ ఒకటి అడిగారు కాబట్టి పాను, ఆధారు, పైన పాను లేదంటే కింద ఆధారు, లేదు మీ ఇష్టం, పైన ఆధారు లేదంటే కింద పాను అని రాస్తే సరిపోతుంది.
ఇకపోతే కింద చూసుకున్నట్లయితే మనకి స్పెసిమెన్ సిగ్నేచర్ అంటే ఎవరైతే ఓపెన్ చేస్తున్నారో సింగిల్ కాబట్టి ఈ మూడిట్లో సంతకాలు పెట్టాలి. 1, 2, 3లో సిగ్నేచర్స్ అనేవి చేయాలి. ఎవరైతే సిగ్నేచర్ చేస్తున్నారో వాళ్ళది పూర్తి పేరు ఇక్కడ పొడి అక్షరాల్లో రాయాల్సి ఉంటుంది ఇక్కడ. తర్వాత మనం పేజీ కనుక తిప్పినట్లయితే ఇక్కడ డిక్లరేషన్ అంటే డిక్లరేషన్ చేయాల్సి ఉంటుంది. డిక్లరేషన్ దేనికోసం మనం చేయాలి అంటే మనం చేసేది MIS కాబట్టి మన అమౌంట్ అనేది మంత్లీ తీసుకుంటాం కాబట్టి ఇంట్రెస్ట్ని మనం ఏం చేస్తామంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనం MIS to SB అంటే మనకు వచ్చేటటువంటి ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ MIS to SB అని మనం టిక్ పెట్టుకొని ఇక్కడ ఏం చేస్తామంటే SB account యొక్క నంబరు, పోస్ట్ ఆఫీస్ SB account యొక్క నంబర్ అనేది ఇక్కడ వేయటం జరుగుతుంది. ఆ తర్వాత మనం ఓపెన్ చేసేది MIS కాబట్టి జస్ట్ ఇక్కడ టిక్ పెట్టేసి MIS tick పెడితే సరిపోతుంది. ఇంకా ఇవన్నీ ఫిల్ చేయాల్సిన పని లేదు. ఇక్కడ సిగ్నేచర్ పెట్టాలి. ఇక్కడ సిగ్నేచర్ పెడితే సరిపోతుంది. ఇక్కడ డేట్ వేయాలి. ఇక్కడ డేట్ వేస్తే సరిపోతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి నామినీ. నామినీ అనేది మనం ఎవరికి అంటే మన తదనంతరం ఎవరికి ఇవ్వాలనేది మనం ఇక్కడ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ మనం ఏంటంటే ఎవరైతే అప్లై చేస్తున్నారో అతని పేరు ఇక్కడ రాసుకోవాలి. అంటే అకౌంట్ ఓపెన్ చేసే అతని పేరు ఇక్కడ రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఇక్కడ మనం నామినీ అంటే ఎవరికైనా రాయొచ్చు. ఇక్కడ మనకి 4 మెంబర్స్కి ఇవ్వడం అనేది జరిగింది. 4 మెంబర్స్లో రాసుకోవచ్చు నామినీని. ఇక్కడ మనం వాళ్ళ పేర్లు రాసి రిలేషన్షిప్ కూడా దాని బ్రాకెట్లో రాసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ అడ్రస్ ఇక్కడ రాయాలి. ఆ తర్వాత తెలిస్తే వాళ్ళ ఆధార్ నంబరు కూడా ఇక్కడ వేయాలి. ఆ తర్వాత నామినీ యొక్క షేర్ ఎంత ఇస్తున్నాం అంటే మనం ఇద్దరిని పెట్టినాం అనుకోండి, అప్పుడు 50% షేరు, 50% షేరు, లేదు 75% 25% ఆ విధంగా రాయాల్సి ఉంటుంది. లాస్ట్లో అతని తదనంతరం వాళ్ళే ఓనర్స్ కాబట్టి ఇక్కడ ఓనర్ అని రాస్తాము. అదే మనం ఏదైనా ట్రస్ట్కి ఇచ్చే లెక్క అయితే ట్రస్ట్ అని చెప్పి రాసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా నామినేషన్ని ఫిలప్ చేయాలి. ఫిలప్ చేసిన తర్వాత ఇక్కడ కిందికి వస్తే ఇక్కడ సిగ్నేచర్ పెట్టాలి. ఇక్కడ సిగ్నేచర్ పెట్టేస్తే సరిపోతుంది. తర్వాత ఇక్కడ ప్లేసు అలాగే డేటు ఈ రెండు కూడా మెన్షన్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ కింద వచ్చేసరికి ఇదంతా కూడా ఆఫీస్ యూజ్డ్ అండి. ఈ బాక్స్లో ఉన్నదంతా వాళ్ళు యూజ్ చేసుకుంటారు. ఆ తర్వాత ఇటువైపుకి వస్తే మనకి పోస్ట్ ఆఫీసు యొక్క అకౌంట్ 1 అలాగే 2, 3. మనం ఇందాక జాయింట్ అకౌంట్లు తీసుకుంటే ఇవన్నీ కావాలండి. మనం సెల్ఫ్గా తీసుకుంటున్నాం కాబట్టి ఓన్లీ అప్లికెంట్ 1 కాబట్టి ఇక్కడ 1, 2 ఈ రెండిట్లో కూడా సిగ్నేచర్స్ అనేవి చేయాలి. ఇక్కడ కూడా సిగ్నేచర్స్ చేయాలి. ఇక్కడ సిఫ్ నంబర్ అంటే మనకి SB అకౌంట్లో ఉండే సిఫ్ నంబర్ అనేది ఇక్కడ రాయాలి.
ఇక్కడ కింద ఈ అకౌంట్ నెంబర్ రాయకూడదండి, పైన మాత్రం సిఫ్ నెంబర్ ఒకటే. ఎస్బీ అకౌంట్ ఓపెన్ చేసి ఉంటారు కాబట్టి దానికి మాత్రమే రాయాలి. ఇక్కడ అకౌంట్ నెంబరు మనం రాయకూడదు. తర్వాత ఇక్కడ వచ్చేసరికి మనం ఫోటో, రీసెంట్ ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటోని మనం ఇక్కడ స్టిక్ చేయాల్సి ఉంటుంది. ఇంతేనండి, సింగిల్ కాబట్టి. అదే జాయింట్ అకౌంట్లో అయితే ఇవన్నీ కూడా ఫిలప్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ కిందికి వస్తే ఇక్కడ మనం అడ్రస్ ఏదైతే ఉందో కేవైసీ కోసం అడ్రస్ అనేది ఫిలప్ చేసుకుంటాం. ఇక్కడ ఫస్ట్ క్యాపిటల్ లెటర్స్లో అన్ని పేరు అనేది రాసుకోవడం అనేది జరుగుతుంది. అకౌంట్ ఓపెన్ చేసే హోల్డర్ యొక్క పేరు అనేది రాయడం జరుగుతుంది. తర్వాత హౌస్ నంబరు, తర్వాత లొకాలిటీ, తర్వాత రోడ్డు, తర్వాత ల్యాండ్ మార్కు, అలాగే విలేజ్ are లేదా టౌను, సిటీ, లేదంటే ఇక్కడ డిస్టిక్, తర్వాత పిన్ నెంబరు అంటే పోస్టల్ కోడ్, అలాగే స్టేటు, తర్వాత మొబైల్ నంబరు, తర్వాత ఆధార్ నంబరు, ఇక్కడ ఈమెయిల్ ఐడి ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. ఇక్కడ పాన్ నంబరు ఇవ్వాలి. తర్వాత ఇవన్నీ ఇచ్చిన తర్వాత అక్కడ అడ్రస్ అంతా ఇచ్చేస్తాం, అయిపోతుంది. తర్వాత కిందికి వస్తే ఇక్కడ ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ అని ఉంటుంది. మనం ఫస్ట్ పేజీలో ఎలాగైతే మనం పెట్టుకున్నామో ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ, అలాగే అడ్రస్ ప్రూఫ్ ఎలా అయితే మనం అక్కడ రాసామో ఇక్కడ కూడా అంతేనండి. పైన ఆధారు, కింద పాను, లేదా పైన పాను లేదా కింద ఆధారు, అక్కడ ఎలా అయితే ఇస్తే అలాగే రాసుకోవాలండి. తర్వాత ఇక్కడ సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. అకౌంట్ హోల్డర్ ఎవరైతే ఉంటారో ఓపెన్ చేసేటటువంటి అకౌంట్ హోల్డర్ ఇక్కడ సిగ్నేచర్ చేయాలి. చేసిన తర్వాత అయిపోతుందండి. కింద ఇదంతా కూడా ఏంటంటే ఆఫీస్ యూజ్. ఇక్కడ ఈ విధంగా మనం ఏంటంటే ఈ MIS ఖాతా ఓపెన్ చేయడానికి, అకౌంట్ అనేది ఓపెన్ చేయడానికి ఈ విధంగా మనం ఫిలప్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అప్లికేషన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇలా ఫిలప్ చేసిన తర్వాత మనం ఇది అప్లికేషన్ ఫిలప్ అయిపోతుందండి. అదే మనం ఇప్పుడు ఏం చేస్తామంటే అమౌంట్ అనేది డిపాజిట్ చేయడానికి మరి పే స్లిప్ అనేది రాసుకోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగా రాయాలనేది దాన్ని కూడా చూద్దాం. ఇది పే స్లిప్ కోసం మనం రాసేటటువంటి కౌంటర్ ఫైల్ అండి ఇది. అయితే మనం దీని ద్వారాగానే మనం అమౌంట్ అనేది ఎంత పే చేస్తున్నాం అనేది ఇక్కడ రాసుకోవడం అనేది జరుగుతుంది. ముందుగా మనం ఇక్కడ డేట్ అనేది రాసుకుంటాము. తర్వాత మనం చేసేది MIS కాబట్టి ఈ యొక్క బాక్స్లో MIS అని టిక్ పెడతాము. అకౌంట్ నెంబర్ మనకు తెలియదు కాబట్టి, కొత్తగా ఇస్తారు కాబట్టి ఇది మనం వదిలేయటమేనండి. తర్వాత మన పేరు ఫుల్గా సర్నేమ్తో సహా ఇక్కడ ఫుల్గా రాయాల్సి ఉంటుంది. రెండోది ఏంటంటే మనం ఎంత అమౌంట్ సుమారుగా 1,00,000 రూపాయలు అనుకున్నప్పుడు ఇక్కడ 1,00,000 రూపాయలు అనేది వేస్తాము. అది ఇక్కడ వర్డ్స్లో అనేది రాయడం జరుగుతుంది. రూపీస్ ఇన్ వర్డ్స్ అని ఉంది కదండి, అక్కడ మనం రాసుకోవడం జరుగుతుంది. అదే మీరు డీడీ కానీ చెక్ కానీ ఇచ్చేలాగా ఉంటే ఇక్కడ చెక్ నెంబరు, డీడీ నెంబరు వేయాల్సి ఉంటుంది. ఆ చెక్ యొక్క డేటు ఇవన్నీ వేయాల్సి ఉంటుంది. ఇందులో ఇంతవరకేనండి. అయిపోయిన తర్వాత రెండో పక్కకు వస్తే ఇక్కడ కూడా అంతే అండి. సింపుల్గా ఇక్కడ మనం MIS అనేది టిక్ పెట్టుకుంటాము. టిక్ పెట్టుకున్న తర్వాత అకౌంట్ నెంబర్ అనేది మనం రాయకూడదు, ఎందుకంటే కొత్త అకౌంట్ జనరేట్ అయింది కాబట్టి. రెండోది డేట్ అనేది వేయడం జరుగుతుంది. తర్వాత కింద సర్నేమ్తో మనం ఇక్కడ పొడి అక్షరాల్లో రాసుకోవడం జరుగుతుంది. తర్వాత కింద ఎంత అమౌంట్ అనేది మనం రిటర్న్గా రాయాల్సి ఉంటుంది. ఆ అమౌంట్ అనేది ఇక్కడ ఫిగర్ అనేది వేయాలి. అంటే 1,00,000 రూపాయలు కాబట్టి 1 lakh అని చెప్పి ఇక్కడ రాసుకుంటాము. తర్వాత అది డీడీ రూపంలో అయితే డీడీ రూపంలో డేటు అవి వేసుకోవడం అనేది జరుగుతుందండి ఇక్కడ. తర్వాత మనం లాస్ట్గా మనం ఏం చేస్తామంటే సిగ్నేచర్ ఆఫ్ the depositor అనే దగ్గర ఇక్కడ సిగ్నేచర్ పెట్టాలి. ఈ విధంగా మనం ఏంటంటే ఈ పే స్లిప్ని మనం రాసి మనం ఏదైతే అప్లికేషన్ ఉందో ఆ అప్లికేషన్తో పాటు మనం ఇవ్వడం అనేది జరుగుతుంది. మనం ఇచ్చేసినామంటే మనకి ఒక బుక్ అనేది వాళ్ళు ఓకే అంటే అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత మనకి ఒక బుక్ అనేది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఈ విధంగా మనకి వైట్ కలర్లో ఉన్నటువంటి ఇదిగోండి బుక్ అనేది ఇలా ఇవ్వడం జరుగుతుంది. ఇది మంత్లీ ఇన్కమ్ స్కీమ్కి సంబంధించినటువంటి ఒక వైట్ కలర్లో ఉన్నటువంటి బుక్ అండి ఇది. ఈ బుక్ అనేది ఇలాగా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మొత్తం అన్ని డీటెయిల్స్ అన్నీ మనకి ప్రింట్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ప్రింట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఆ మొదటి పేజీ అంతా కూడా డీటెయిల్స్ ఉంటాయండి. ఇన్ఫర్మేషన్ అంతా కాన్ఫిడెన్షియల్ కాబట్టి చూపించడం అనేది జరగదు. ఈ విధంగా మనం యొక్క ఫిలప్ చేసి అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. మీకు ఏదన్నా సందేహాలు ఉన్నా కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి.